హలో హాయ్ అండి రైతన్నలందరికీ నమస్తే. మీరు చూస్తున్నది TBN agriculture YouTube channel. నేను మీ భాస్కర్ నాయుడు. అయితే మనం వచ్చేసి ఈరోజు ఏదైతే ఉందో నవంబర్ మంత్లో వచ్చేసి మనం బదనేహల్లు గ్రామంలో ఉన్నాం. ఇది కౌతాలం మండలము. రైతు పేరు వచ్చేసి భాష. ఆయనకు వచ్చేసి రైతు వచ్చేసి డబ్బీ రకాన్ని, మిరప రకాన్ని వేసుకోవడం అయితే జరిగింది. ఈ డబ్బీ రకానికి గాను ఏదైతే ఉందో భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది MetaX అనేది స్ప్రే చేసుకోవడం జరిగింది. ఆ MetaX spray చేసుకున్న తర్వాత రైతన్న తోట పరిస్థితి ఏంటి, దాన్ని వివరాల్లోకి వెళ్తే ఇది కరెక్ట్గా ఎన్ని రోజులు అయిందని? 7 రోజులా?
7 రోజులు అయింది.
7 రోజులు అయింది. ఈ 7 రోజులకు గాను దాని రిజల్ట్ ఏంటి, దాని పూర్తి వివరాలు తెలుసుకుందాం. అలానే ఈ గ్రామంలో కూడా కొంతమందికి ఆయన కూడా స్ప్రే చేయించడం జరిగింది. వాళ్ళ దగ్గర రిజల్ట్ కూడా ఎలా ఉంది, మిగతా తోటలో చాలా ఫీల్డ్ కూడా తిరిగి ప్రజెంట్ లాస్ట్లో భాషన్న దగ్గరకు వచ్చి ఇదేదో పొలంలో వీడియోలు తీసుకోవడం జరుగుతుంది. మిగతా వాళ్ళ దగ్గర కూడా ఈ దెబ్బతిన్న తోటలు కూడా ఉన్నాయి, కొన్ని ఫీల్డ్ కూడా అంతా తిరిగి చూసుకొని రావడం అయితే జరిగింది. అయితే మనం మొత్తానికి అయితే MetaX result గురించి తెలుసుకుందామండి, ఎలా ఉందనేది చూద్దాం. నమస్తే అన్న.
నమస్తేనా.
మీ పేరునా?
భాషనా.
భాష. మీది వచ్చేసి బదనాలు గ్రామం, కౌతాల మండలం.
అవును.
ఎన్ని ఎకరాలు మిరప సాగు చేస్తా ఉన్నారు?
ఈ ఎకరన్నర.
ఎకరన్నర సాగు చేస్తూ ఉన్నారు. రకం ఏంటి ఒకసారి?
డబ్బీ రకం.
డబ్బీ రకం. కాయ చూపించండి అన్న ఒకసారి. డబ్బీ రకం కదా ఇది, లావుకాయ.
లావకాయ.
ప్రజెంట్ మార్కెట్లో బాగానే పోతుంది కదా రేట్ ఇది ఈ సంవత్సరం అయితే?
ఇప్పుడు పెరిగింది ఈ మధ్యలో.
ప్రజెంట్ పెరిగింది. అయితే మనం వచ్చేసి మీ దగ్గరికి రావడం కారణం వచ్చేసి ఏదైతే ఉందో భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది MetaX మీకు ఇవ్వడం జరిగింది. ఎన్ని రోజులైంది దీన్ని స్ప్రే చేసి?
7 రోజులైంది.
7 రోజులైంది. 7 రోజుల కింద మీరు మామూలుగా వేరే మందులు కూడా కొట్టుకుని ఉంటారు కదా, ఏమేమి కొట్టారు, ఏమన్నా ఐడియా ఉన్నాయా?
ఇంతకుముందు కొట్టిన ఐడియా లేదు.
ఐడియా లేవు. అయితే ప్రజెంట్ ఈ MetaX గురించే మాట్లాడదాం. MetaX spray చేయకముందు నీ తోటలో ఉన్న ప్రాబ్లమ్స్ ఏమేమి చెప్పండి ఒకసారి.
చిగురు ఉండలేదు, చిగురు గ్రోత్ వచ్చింది.
గ్రోత్ లేకుండానా? ఓకే.
ముదురుండే, కింద ముదురు పై ముదురు,
కింది ముదురు పై ముదురు. ఓకే. ఇట్లా మొద్దు బారినేది ఉన్నాయిలే, కొన్ని మొక్కలు కూడా ఉన్నాయి కదా ఇంకా ఇప్పుడు అన్నీ ఉన్నాయి కదా.
ఎర్ర మద్దుబారిన ఉన్నవి.
Okay done. ఇక్కడ ఇట్లా మొద్దు, ఇట్లా ఇది డబ్బాలు పట్టుకోనా అంటే ఇట్లా మొద్దు బారిన దాని మీద కూడా చిగురు రావడం జరిగింది. అయితే
ఇంకా ఈడ ఎట్లా మద్దు బారింది, ఈడ నుంచి చిగురు వచ్చింది.
అవునులే, ఇట్లా ఇటు పెట్టనా. ఇప్పుడు ఇదంతా కింద మొద్దు బారినేది, ఇప్పుడు దానిపైన మళ్ళీ ఇలాంటి చిగుర్లు వస్తూ ఉన్నాయి నీట్గా.
వస్తూ ఉండవు.
ఓకే. దీనివల్ల ఇంకేమేం పోయినాయన్నా?
ఎర్రనల్లి పోయింది, తెల్లదోమ పోయింది,
ఎర్రనల్లి, దోమ ఇవన్నీ క్లీన్ అయినాయి కదా.
క్లీన్ అయినవి.
ఓకే. తెల్ల ఎర్రనల్లి ఇప్పుడు తామర పురుగుల సమస్య అయితే ఏం లేదు కదా, క్లీన్ కదా?
ఏం క్లీన్ అయిపోయింది, ఏం లేదు,
ఏమేం లేదు. ఇప్పుడు గోధుమ కలర్ పెయిన్ కానీ, ఎర్రనల్లి కానీ, త్రిప్స్ కానీ, మైట్స్ అంటాం కదా, త్రిప్స్ మైట్స్ అయితే ఏమీ లేదు కదా.
ఏమీ లేవు, క్లీన్ కనబడుతుంది చూసినా కూడా.
ఓకే ఓకే ఓకే. దీనికి యాక్చువల్గా అంటే దీనికి దోమ కూడా పోతుందని ఇబ్బంది ఏం లేదు. మళ్ళీ పూతలు కూడా వస్తున్నాయి. ఇంకొకటి గెనుపులు ఎట్లా ఉన్నాయి, ఈ గ్యాప్స్ అనేటివి?
దగ్గర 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 గణపలు ఉన్నవి,
అన్నా మీరు కూడా పక్క రైతులు ఉన్నారు కదా అన్న, ఎట్లా ఉన్నాయి ఒకసారి చెప్తారా?
బాగానే ఉంది. దగ్గర దగ్గర ఉన్న లాంగ్ కూడా ఏం లేవు. వేరేవైతే లాంగ్ వస్తాయి.
ఇప్పుడు కొన్ని మందులు కొడితే లాంగ్ వస్తాయి కదా, ఇది ఎట్లా అనిపిస్తుంది?
చాలా దగ్గర ఉంది, దగ్గరగానే ఉంది.
దగ్గరగానే ఉందా? ఇప్పుడు ఈ ఆకులు వెడల్పటి ఆకులు వస్తున్నాయా, చిట్టి చిట్టి ఆకులు వస్తున్నాయా?
ఎక్కువ గ్యాప్ కూడా లేదు అది.
చిట్టి ఆకులే వస్తున్నాయి.
చాలా చిన్న ఆకులు వస్తున్నాయా? మీరు కూడా చూస్తున్నారు కదా, ఇప్పుడు మీ దగ్గర మీరు కూడా మాట్లాడండి ఒకసారి, చెప్పండి ఒకసారి మీ మాటల్లో కూడా చెప్పండి. మామూలుగా చెప్పండి, రిజల్ట్ ఏమనిపిస్తుంది అన్నట్లా, మీకు ఎట్లా అనిపిస్తుంది ఈ తోటను చూసిన తర్వాత?
బాగుంది, చెట్టు బాగుందన్న, బాగుంది.
బాగుందా? మీరు కూడా వేసారా మిరప?
ఈ సంవత్సరం వేయలేదా? ఏం మిరప రేట్లు దెబ్బతినేసరికి ఈ సంవత్సరం వేయలేదేమో.
లేదు. లేదన్న.
ఓకే ఓకే, మీరు వేసారన్నా?
వేస్తాం, 2 ఎకరాలు వేసినాం.
2 ఎకరాలు వేసినారు. ఎట్లా ఉంది ఇప్పుడు దీన్ని? ఇప్పుడు నువ్వు వేసినావు ప్రజెంట్?
ఇది బాగానే ఉంది, రేటు బాగానే ఉంది, బాగా గ్రోత్ బాగుంది, పంట చూడడానికి బాగుంది, బాగుంది.
ఓకే, బాగుంది. ఓకే ఓకే, ఇప్పుడు అన్న భాష అన్న, ఇప్పుడు మీ ఏరియాలో ఎక్కువ మిరప రకాలు వేసేది మనం చాలా ఇప్పుడు దాదాపు అంటే ఎంత ఒక 4-5 మంది దగ్గర పోయేస్తుంది, వాళ్ళందరి దగ్గర పూర్తిగా ఇంకా దారుణంగా ఉన్నాయి.
30 వచ్చింది. దారుణంగా ఉంది.
ఇదే బాగుందన్న. ఈ లైన్లో ఇది బాగుంది.
ఇది బాగుందిలే భాష అన్నది. ఒకరి ఇప్పుడు అందరిది ఒక కొట్టని వాళ్ళు చూసేసి, కొట్టిన వాళ్ళది ఒక్కరిదే. దీన్ని MetaX ఆడ కూడా రిజల్ట్ పూర్తిగా దెబ్బతిన తోట చూసొస్తుంది. ఎట్లా అనిపించింది ఆడ కూడా రిజల్ట్?
ఆడ కూడా బాగా రిజల్ట్ వచ్చింది.
ఏదైతే ఉందో పూర్తిగా దెబ్బతినింది, అసలు తీసేయాలనేటట్లున్న తోటలో మనం ఈ MetaX spray చేసిన తర్వాత కొంచెం రిజల్ట్ కనిపించింది.
రిజల్ట్ వచ్చింది.
ఇది ఏముందన్న?
ఇది అన్న MetaX అన్నది, MetaX బాగా అయింది.
నువ్వు కొట్టిన తర్వాత బాగా అయిందంట.
ఆడ కూడా చిన్నగా స్టార్ట్ అయింది అనమాట. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ స్ప్రే, రెండో స్ప్రేకి నీట్గా అయిపోతుంది అతను.
అవును అవును.
ఆ రకంగా రికవర్ అయింది మొత్తానికి. భాష ఇంకా దీనివల్ల ప్రతి రైతుకి దీనికి చెప్పాల్సిన ఏమేమి మేజర్గా ఉపయోగపడతాయి? పూత బాగా వస్తుందా?
పూత బాగా వస్తుంది.
ఓకే
కింద ముడత పై ముడత పోయిద్ది.
ఓకే,
అదొకటి దగ్గర దగ్గర గణపులు
దగ్గర దగ్గర గెనుపులు, చిట్టు చిట్టు ఆకులు.
చిట్టు చిట్టు ఆకులు.
ఓకే, దీనికి కాంబినేషన్కి ఏం వేసుకున్నావు?
SLR వేసినాము.
SLR. మళ్ళీ దీంట్లో దోమకు ఉంటుంది కానీ మళ్ళీ దోమకే వేసుకున్నావు,
ఎక్కువ ప్రభావం ఉంటుందని ఇప్పుడు పత్తిలేమో.
ఇంకా బాగుంటుంది తెల్లది. ఎందుకంటే చుట్టూ పత్తి తోటలే ఉన్నాయి.
పత్తులు అయిపోయినాయి కాబట్టి.
పత్తి.
చుట్టూ పత్తి తోటలు ఉన్నాయి. మళ్ళీ దీంట్లోకి SLR కాంబినేషనే వేసుకున్నావు, మంచిదే. యాక్చువల్గా అంటే కొంతమంది జంపులు, పోలీసు రకరకాలుగా, అంటే దీంట్లోకి మనం ఇంకా వేయనీయట్లేదు. ఓన్లీ MetaX లేదా రిజెంట్ లేదా అక్టార్ లేదా ఫాస్మేట్ వేపిస్తున్నాం. రిజల్ట్ బాగానే ఉంది. అన్న చూశారు, ఇప్పుడు MetaX plus only SLR కొట్టాడు. ఈరోజు ఆయన ఆనందంతో రిజల్ట్ ఉండడం బట్టి చెప్పగలుగుతున్నాడు. ఏమనిపించింది అన్న మొత్తానికి చెప్పండి ఒకసారి.
బాగా సంతోషంగా అయింది. ఇప్పుడు క్లీన్ అయింది దానికి.
క్లీన్ అయిన దానికి సంతోషంగా ఉంది. ప్రతి రైతుకు చెప్పొచ్చా?
సంతోషంగా చెప్పచ్చు ధైర్యం, ఎటువంటి ఇబ్బంది లేదు.
ఎటువంటి ఇబ్బంది లేదు కదా?
చెప్పొచ్చు, కొట్టచ్చు కూడా, ఇంకోసారి కొట్టచ్చు కూడా.
కొట్టచ్చు కూడా.
ఇంకోసారి కొడతాడు ఖచ్చితంగా,
బాగుంటే ఇంకోసారి కొట్టచ్చు, ఏముంది
ఇంకోసారి
రిజల్ట్ ఉంది కాబట్టి కొట్టొచ్చు.
కొట్టచ్చు.
ఇప్పుడు యాక్చువల్గా అంటే మీకు ఇది 1500 రూపాయల ధరనా? సారీ నా కొమ్మ ఇరిగిపోయింది, ఇరిగిపోయింది పాపం.
ఉన్నిలే సార్, పానులే మామూలు.
ఉన్నింది 4 కాయలు కదా, ఇంక ఇప్పుడు కాపులు స్టార్ట్ అవుతున్నాయి ఇవి. ఇప్పుడు ఈ దీన్ని వచ్చేసి 1500 రూపాయల ధర పెడితే రైతుకి వర్తబుల్లేనా ఇది?
వర్తబులే.
ఇప్పుడు తీసుకున్న తర్వాత హ్యాపీగా ఉంటారు కదా ఫార్మర్ అయితే.
హ్యాపీగా ఫార్మర్ అయితే హ్యాపీగా ఉంది.
ఒకసారి అయితే మనం ప్రతి చెట్టును కూడా చూపిద్దామన్నా ఎంత నీట్గా ఉందనేది. ఇప్పుడు ఈ మొక్కని ఇందాకనే చూపించాం, ఇది కూడా చూడండి బ్రాంచెస్, దాని తర్వాత ఇది కూడా చూడండి. ఇప్పుడు ఏదైతే ఉందో మొక్కలో వస్తున్న గ్రోత్కి బ్రాంచెస్ చాలా చిక్కగా వస్తున్నాయి, దగ్గర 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 దగ్గర. 7 రోజుల్లో వచ్చింది. ఇప్పుడు ఈ గ్రోత్ కూడా చూడండి ఎంత న్యాచురల్గా వస్తుంది అనేది ఒకసారి గమనించండి. ఇది మెయిన్.
ఈ రెండు కలిపి 500, ఒకటి 500.
రెండు కలిపి
రెండు కలిపి 1500 అన్న,
అవునవును.
రెండు.
రెండు కలిపి 1500. చూశారు కదండి మొత్తానికైతే రైతన్న భాషన్న తోటలో ఈ విధమైన రిజల్ట్ ఎంత న్యాచురల్గా ఉంది చూడండి. మరి వేరే రైతులకు చెప్తారా అన్న మీరు?
చెప్తామన్నా, చెప్తాము.
చెప్తారు కదా, చెప్పాలి ఖచ్చితంగా. ఎట్లా ఉంది మరి లాస్ట్
రిజల్ట్ బాగుంది. ఏ రైతు అయినా వచ్చి అడిగినప్పుడు చెప్పాల్సింది ఇంకా.
చెప్పాల్సిందే.
ఇప్పుడు ఏదన్నా ఇప్పుడు మందు బాగా పైరు బాగుందంటే ఏ మందు కొట్టినప్పుడు అడుగుతాము, పక్కన వాళ్ళు అడుగుతారు, ఎవరన్నా అడుగుతారా?
ఓకే, అవును, ఓకే ఓకే, ఇప్పుడు యాక్చువల్గా అంటే మీరు ఇంకా దీంట్లోకి ఓన్లీ ఎస్ఎల్ఆర్ వేసుకున్నారు కదన్నా, ఇంకా దీంట్లోకి ఏమైనా కలుపుకుంటే ఇంకా బాగుంటుందని ఆలోచన ఏమన్నా ఉందా మీకు? ఇంక చాలు ఇంతే రైతుకి మళ్ళీ ఎట్లాగో మందు కొడతాడని ఆలోచన ఉందా?
ఇంకోసారి మందు కొట్టుకుంటాం కదా, ఒకటి కొట్టినా కూడా పర్లేదు.
అంతే కదా, సింపుల్ సరిపోతుంది కదా, చాలు.
అంతే లేకుండా పాస్మిట్ వేసుకున్నా కూడా చాలు,
MetaX లేక ఫాస్మేట్ వేసుకున్నా నడుస్తుంది కదా, అది నడుస్తుంది కదా, ఇబ్బంది ఏం లేదు కదా.
నడిచిద్ది. ఏ నడిచే ఇబ్బంది ఏం లేదు, పాస్మిట్ వేసుకున్నా కూడా చాలు.
ఫాస్మేట్ కానీ అక్టార్ కానీ రిజెంట్ కానీ అదే చెప్తున్నాం. ఎందుకంటే మనం పోలీస్ అది కూడా చెప్పొచ్చు, కానీ ఇంకొకసారి ఎట్లాగో కొడతాం కదా, కాస్ట్ ఎందుకు ఎక్కువైపోతుంది, ఫార్మర్స్ కూడా ఎక్కువైతుంది.
కాస్ట్ అది కాస్ట్ అది.
ఒక సింపుల్ ఒకసారి
మీకు ఇప్పుడు జస్ట్ ఇది MetaX సపోజ్కి ఎస్ఎల్ఆర్ వేసుకున్నాం, మేము చాలా మందికి ఫాస్మేట్ ఇస్తున్నాం, లేదంటే అక్టార్ ఇస్తున్నాం, రిజెంట్ ఇస్తున్నాం, అట్లా కూడా రిజల్ట్ ఉంది, మంచి రిజల్టే ఉంది. నీకు ఎట్లా అనిపించింది అన్న నాలుగు మాటల్లో చెప్పేసి?
నాకంటే సంతోషంగా అయింది, కొట్టిన దానికి రిజల్ట్ బాగా వచ్చింది.
అవును,
మధుబారిన పోయినట్లు ఉండే చెట్టు చిగురు వచ్చి బాగా పూతలు వచ్చి పింజలు కూడా దిగుతుండే ఆల్రెడీ.
ఓకే ఓకే, పింజలు కూడా దిగుతున్నాయి ఆల్రెడీ. నిజమంటే మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న? మీరు ఇప్పుడు ఈ సంవత్సరం నువ్వు మిరపేసావు, మీ మిరపతోటి ఇలా ఉందో లేదో నాకు తెలియదు, ప్రజెంట్ ఇక్కడికి వస్తే నేను వస్తే చూడడానికి వచ్చారు, ఎట్లా అనిపిస్తుంది దీన్ని చూసిన తర్వాత?
బాగుంది. అవును, పంట అయితే బాగుంది. ఇప్పుడు చాలా వరకు అయితే ఊర్లో కూడా వర్షాలు, అధిక వర్షాలు వచ్చేసి పంటలు చాలా వరకు దెబ్బతిన్నాయి.
అవును,
ఇప్పుడు అది ప్రస్తుతం పొలం బాగుంది.
ఓకే ఓకే,
MetaX కూడా బాగుంది. తర్వాత ఇంతకుముందు ఏమో కొట్టినాడో తెలియదు కానీ MetaX అయితే బాగా చూడడానికి బాగుంది. ఒక్కో చెట్టు వచ్చి మొద్దు ఇలా కింద వచ్చి మొద్దు బారిపోయింది. మళ్ళీ ఇక్కడ
అవును. ఇప్పుడు ఈడు ఏడవుతుందో ఎంత మొద్దు బారింది చూడండి, ఎంత క్లియర్గా అర్థమవుతుంది.
మళ్ళీ పైన మళ్ళీ పైన వచ్చి మళ్ళీ చిగురు ఉంది, మళ్ళీ చిగురు నీట్గా ఉంది.
పైన వచ్చేసరికి చిగుర్లు నీట్గా వస్తున్నాయి. ఇది ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు చెప్పినట్టేనా?
కింద కింద స్టెప్ పోయింది
ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇట్లా ఉండేనా భాషనా?
అట్లుండే అట్లుండే అట్లుండే
మామూలుగా 7 రోజుల కింద ఇట్లా ఉండేనా? 7 రోజుల తర్వాత ఇది వచ్చినది దీనికి గ్రోత్.
గ్రోత్
గ్రోత్ అది.
అది బాగున్నే మొక్కలు ఇంకా బాగా వచ్చినాయి.
ఇంకా బాగా వచ్చింది.
అవునవును, బాగున్న మొక్క ఇప్పుడు దెబ్బతినింది, ఇది పూర్తిగా దెబ్బతిన్న దాంట్లో ఇచ్చిన గ్రోత్ ఇది.
వచ్చింది గ్రోత్.
ఏదైతే ఉందో దెబ్బతిన్న తోటలో వచ్చిన గ్రోత్ ఇది. ప్రజెంట్ సిచ్యువేషన్ ఇది ఉంటే కదా, ఉన్నదే మాట్లాడదాం. ఇప్పుడు ప్రజెంట్ ఇదంతా దెబ్బతిన్న దాంట్లో మళ్ళీ చిగుర్లీడ, అదే నీట్గా ఉన్న తోట వచ్చేసరికి ఇది మళ్ళీ ఇది నీట్గా ఉన్నది ఇంకా తొందరగా వచ్చేసింది అనమాట, తొందరగా పెరుక్కు వచ్చేసింది మొక్క కూడా బయటకి.
అదే
మామూలుగా గ్యాప్లు కూడా ఇప్పుడు ఏదైతే ఉందో గ్యాప్లు కూడా ఎక్కువ లేదు కదనా. మీ పేరు ఏం పేరునా?
గ్యాప్ ఇది శిక్షావళి
6
శిక్షలనా? ఇప్పుడు మీరు చూశారు కదా గ్యాప్ ఎంత ఉంటుంది ఒక్కొక్క, ఇప్పుడు ఇది చిగురు చిగురు గెనుపు గెనుపుకి
దగ్గర
ఒక ఇంచు లోపు ఉంది అంతే, ఇంచు లోపే ఉంది.
ఇంచు లోపే, గ్యాప్ కూడా దగ్గర దగ్గరే.
చాలా గ్యాప్ కూడా చాలా దగ్గర దగ్గర ఉంది. కొన్ని కొన్ని అయితే కన్నా ఎక్కువ గ్యాప్లు వస్తాయి.
అవును.
ఇది వచ్చి ఎక్కువ గ్యాప్ లేదు, ఇంచు లోపు ఉంది. ఇంచు లోపు ఉన్నా కూడా మళ్ళీ కాపు మళ్ళీ మళ్ళీ
ఇప్పుడు 7 రోజులు అయింది దీనికి త్రిప్స్ మైట్స్ ఏమైనా కనిపిస్తున్నాయి 7 రోజుల తర్వాత కూడా?
మైన్స్ అంటే ఏమీ లేవు,
ఇప్పుడు బ్లాక్ త్రిప్స్ లేనా పూతలు అది కూడా కనిపిస్తలేదు కదా.
లేదు, అది కూడా కనిపిస్తలేదు.
ఓకే, మొత్తానికైతే హ్యాపీనేనా?
చాలా హ్యాపీనే.
ఓకే ఓకే. ఏమంటారు భాష మీరు చెప్పండి మీ మాటల్లో, మీలాంటి వాళ్ళు చెప్తే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే నీది యాక్చువల్గా అంటే పంచర్ షాప్ ఉంటుంది, పంచర్ షాప్ దగ్గర ప్రతి రైతుకు చెప్తా ఉంటావు నువ్వు.
చెప్తాను, రిజల్ట్ బాగుంది కాబట్టి కంపల్సరీగా వాడతాము.
ఈ 7 రోజుల్లో త్రిప్స్ మైట్స్ ఇటువంటి సమస్య ఏం లేదు కదా?
అలాంటి సమస్య ఏం లేదు, డిక్లేర్ కనపడుతుంది ఇప్పుడు ప్రతి చోట ఏ చెట్టు అయినా చూడొచ్చు.
ఓకే, ఏ చెట్టు అయినా చూసుకో అదేనండి, మరి మనమేమి ఏదో దాచుకునేది అయితే లేదు. ఏ చెట్టు అయినా చూసుకోండి అదే విధంగా ఉంది మొక్క, అంత ఆరోగ్యంగా ఉంది, చాలా నలుపుగా కూడా ఉంది.
ఏ చెట్టు
గ్రోత్ ఎట్లా ఏమైనా పసుపు కలర్ అవుతుంది, తెల్లగా అవుతుంది ఏమన్నా?
ఏం లేదు, వచ్చిన గ్రోత్ నలుపు వచ్చింది, రావడమే నలుపుగా ఇక్కడ కనపడుతుంది,
వచ్చిన రావడం రావడమే నలుపుగా వస్తుంది కదా. అదే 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 వచ్చిన గ్రోతే నలుపుగా వస్తుంది.
నలుపు వస్తుంది.
ఓకే ఓకేనా, thank you thank you. నీకేమనిపిస్తుంది ఇప్పుడు నలుపుగా వచ్చిందా ఎలుపు ఎట్లా?
బాగుంది, బాగుంది. నలుపు వచ్చింది, న్యాచురల్గా కలర్, న్యాచురల్ కలర్ వచ్చేసి
న్యాచురల్ కలర్ వచ్చేసింది. ఇంత నలుపుగా ఉందని ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. కానీ మిమ్మల్ని ఎందుకు అడుగుతానంటే నేను చెప్పేదానికి మీరు చెప్పేదానికి తేడా అనమాట. నేను చెప్తే వాళ్ళు మామూలుగా వీడియో తీసే వాళ్ళు చెప్తా ఉంటారని అనుకుంటారు.
ఏం లేదు, న్యాచురల్ కలరే ఉంది.
న్యాచురల్ కలరే ఉంది.
దీంట్లో మళ్ళీ బయోటా కానీ అలాంటి ఏం వేసుకోలేదు బ్లాక్ రావడానికి.
అవును, ఏం వేసుకోలేదు, జస్ట్ ఎస్ఎల్ఆర్ అది మాత్రమే, అంతే.
మామూలుగా ఏం ఓన్లీ ఎస్ఎల్ఆర్ MetaX రెండు రెండు ఎస్ఎల్ఆర్.
అవి రెండే వేసుకున్నాడు. అదే అదే అదే.
చుట్టూ పత్తి పొలాలు కాబట్టి దాంట్లో అయిపోయింది.
అవును అవును
తెల్లదోమ వచ్చి కాసి ఇక్కడ మళ్ళీ మళ్ళీ అటాక్ చేస్తారు.
మళ్ళీ అటాక్ అయిద్దని
అవును.
అడ్వాన్స్ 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 చేస్తున్నట్టు
వేసుకున్న ముందు
అడ్వాన్స్గా ఎస్ఎల్ఆర్ కూడా వేసుకున్నాం.
వేసుకున్నాను.
అయితే ఈ మెటాఎక్స్కి వచ్చేసి త్రిప్స్, మైట్స్, దోమ కూడా క్లియర్ అవుతుంది అన్న. కింది ముడత పై ముడత క్లియర్ అవుతుంది. దాంతోపాటు పూత కూడా అధికంగా వస్తుంది. దాంతోపాటు గెనుపులు న్యాచురల్గా అంటే దగ్గర దగ్గర గెనుపులు రావడానికి పనిచేస్తుంది. ఎక్కువ చిగురు రాదనమాట, లెంతీగా పెరగడము, దెబ్బ దెబ్బ పెరగడం, సాగడం అట్లాంటిది కూడా ఉండదు సమస్య. దోమ ఇవన్నీ క్లియర్ అవుతుంది. అదేవిధంగా మేము ఏమైతే చెప్పామో అదే గమనించారా మీరు మామూలుగా?
గమనించాము.
గమనించాను.
అది రిజల్ట్ వచ్చింది కాబట్టి ఆడ ఆల్రెడీ మీరు చెప్పిన ప్రకారం కాదు, ఈడ కనబడుతుంది ప్రతి చెట్టుకి.
అవును, ఓకే.
ఇదిగోండి ఎంత దగ్గర దగ్గర గణపలు.
అవును, పూత దగ్గర దగ్గర గెనుపులు. అవునవునవునవునవును, చాలా న్యాచురల్గా ఉంది. భాషనా మొత్తానికైతే చాలాసేపు ఇంతసేపు సహకరించినందుకు ఓకే, thank you అన్న మొత్తానికి.
Thank you.
ఓకేనా?
ఓకేనా.